యేసుక్రీస్తు ప్రభువారు ఉపమాన రీతిగా కొన్ని సత్యాలు అర్థమయ్యే రీతిగా మనుషులకు చెప్తా ఉండేవాడు. సామాన్యులకు కూడా అర్థమయ్యేటట్టుగా, చదువుకున్న వారికైనా చదువు లేని వారికైనా అర్థమయ్యే రీతిలో పరసంబంధమైన విషయాలను భూ సంబంధమైనటువంటి వస్తువులతో, భూ సంబంధమైనటువంటి మనుషులతో, భూ సంబంధమైనటువంటి ప్రకృతిని పోల్చుతూ చెప్పుతూ ఉండేవాడు. అలా చెప్పడం వలన చాలా ఆ జ్ఞానంలో ఉన్నవారికైనా అర్థమవుతుంది. తక్కువ స్థాయిలో ఉన్నటువంటి మైండ్ తక్కువ స్థాయిలో ఉన్నవారికైనా అర్థమవుతుంది. అందుకనే ఆయన ఆ విధమైనటువంటి బోధన క్రమాన్ని పాటించాడు. ఇంకొక విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు పరసంబంధమైన విషయాలు చెప్పేటప్పుడు పరసంబంధమైన భాష వాడాడు అనుకోండి, ఇక్కడ ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు ఏదైనా విషయం చెప్పాలంటే తెలుగు వచ్చిన వాళ్ళకి తెలుగులోనే చెప్పాలి, రాయటం వచ్చిన వాడికి రాసి చూపిస్తే అర్థమవుతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా అందరికీ, మానవాళికి అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఉపమానాలు చెబుతూ ఉండేవాడు. అందులో భాగంగా ఇప్పుడు మనం చదివినటువంటి ఉపమానం, ఆ ఉపమానంలో ఒక యజమానికట 100 గొర్రెలు ఉన్నాయట. 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోయిందట. తప్పిపోతే యజమానుడు అన్ని కౌంట్ చేసి చూశాడు. మొత్తం చూస్తే ఆ దొడ్డిలోకి 100 రాలా, ఒకటి తప్పిపోయింది. ఎక్కడ తప్పిపోయిందా అని ఆయన ఆలోచన చేసి దానిని వెతుక్కుంటూ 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 వెళ్ళి ఆ యజమానుడికి ఆ గొర్రె దొరికిన తర్వాత దానిని భుజాల మీద ఎక్కించుకొని తీసుకొని వచ్చి దానిని మరలా దొడ్డిలో కలిపాడు. కలిపి చుట్టుపక్కల వారితో అందరితో కూడా పిలిచి ఏమంటున్నాడంటే, మీరు నాతో కూడా సంతోషించండి, నాతో కూడా ఆనందపడుదురు కానీ రండి, ఈ ప్రార్థనా కూటంలో మీరు కూడా ఆనందపడుదురు రండి, పాటలు పాడుదురు రండి, స్తుతించుదురు రండి అని అందరినీ పిలిచి ఒక గొప్ప కూటం పెడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఉపమానంలో యజమానుడికి 100 గొర్రెలు ఉన్నాయి. 100 గొర్రెలుంటే ఒకటే తప్పిపోతే 99 వాటిని విడిచిపెట్టి అనే మాట రాసింది అక్కడ. కాబట్టి ఒక్క గొర్రె అయినా కానీ నశించిపోవడము ఇష్టం లేదు. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, అంతటను అందరును మారు మనస్సు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎవరూ నశించుట ఇష్టం లేదు. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు పరలోక మహిమను విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాడు. 99 ఉన్నాయి కదా, పోతే పోయిందిలే ఒక్కటి అనుకున్నాడా? అనుకున్నాడా? అనుకోలే. అనుకోకుండా వీటన్నిటినీ దొడ్డిలో విడిచేసి దానిని వెతకడానికి వెళ్ళాడు. కాబట్టి ఒక్కసారి ప్రభువుని నమ్ముకున్న తర్వాత, ఒక్కసారి ప్రభుకి ప్రార్థన చేయడం అలవాటైన తర్వాత కొన్నిసార్లు మనము తప్పిపోయే పరిస్థితులు వస్తాయి. వచ్చినప్పుడు ఆయనే వస్తాడు. దేవునికి స్తోత్రం. ఆయనే వస్తాడు. నిజానికి అసలు గొర్రె తప్పిపోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే గొర్రె సాధు జంతువు. గొర్రె అంటే విశ్వాసిక సాదృశ్యం, ప్రభు నమ్ముకున్న బిడ్డలకు సాదృశ్యం. గొర్రెలతో పోలుస్తూ ఉంటాడు యేసు ప్రభువారు. గొర్రెలు నా స్వరం వింటాయి, నా గొర్రెలు నా స్వరం వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి, వేరే వాని స్వరము వినవు అని యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తాడు. అంటే గొర్రెలతో పోలుస్తూ ఉన్నాడు మనుష్యులను, ముఖ్యంగా ఆయన నమ్మిన వారిని, ఆయన రక్తములో కడగబడిన బిడ్డలను గొర్రెలతో పోలుస్తూ ఉన్నాడు. అయితే ఈ గొర్రెను తప్పించింది ఎవరు? తప్పిపోయింది కానీ తప్పించింది ఎవరు అంటే దుష్టుడు తప్పించాడు. దుష్టుడు మార్గం తప్పించాడు. గొర్రెలు గొర్రెల కాపరిని వెంబడిస్తాయి. గొర్రెల కాపరి ముందు నడుస్తాడు, గొర్రెలన్నీ వెనక నడుస్తూ ఉంటాయి. ఏ పశువులను చూసినా వెనకుండి తోలాలి, గొర్రెలను మాత్రం ముందుండి నడుస్తాడు గొర్రెల కాపరి, గొర్రెలన్నీ వెనక నడుస్తాయి. దేవునికి స్తోత్రం.
అందుకనే గొర్రెల కాపరికి అంత ప్రేమ ఉంటుంది గొర్రెల మీద. ఎందుకంటే అన్నీ అనగానే ఆ స్వరం గుర్తుపట్టి వెనక నడుస్తూ ఉంటాయి. గుంపు గుంపుగా వెళ్తున్నాయి అనుకోండి, వెనక ఒకటి ఆగిపోయి ఏదో మేత తింట పరధ్యానంలో ఉంటే ఒక్క కేక స్వరం, కాపరి స్వరం వినగానే అలర్ట్ అయిపోద్ది. అలర్ట్ అయిపోయి దులుపుకొని వెనక పరిగెత్తుతూ ఉంటుంది, వాటి గుంపులో కలుస్తూ ఉంటుంది. అయితే ఏం జరిగిందో తెలీదు, ఒకటి మాత్రము తప్పిపోయిందట. ఎక్కడ చిక్కుకుపోయిందో తెలియదు, ఏ దోషములో చిక్కుకుపోయిందో తెలియదు, ఎవరు ఆపేశారో తెలియదు. అయితే అన్నిటినీ అక్కడ వదిలేసి కాపరి వెనక్కొచ్చి దానిని దొరికే వరకు వెతికి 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 పట్టుకున్నాడట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డల బాధ్యత ఎవరి మీద ఉంది చెప్పండి? ఇప్పుడు ఎవరి మీద ఉంది? తప్పిపోతే ఎవరి మీద ఉంది? ఎవరి మీద ఉంది చెప్పండి? దేవుని మీద ఉంది. నిజంగా సాధు స్వభావం కలిగినటువంటి బిడ్డలమే అయితే, నిజంగా ప్రభు రక్తంలో కడగబడ్డ బిడ్డలమే అయితే, ప్రభువును అనుసరించిన బిడ్డలమే అయితే, బాప్తీసం పొందినటువంటి బిడ్డలమే అయితే, దేవుని రాజ్యము కొరకు ఆయన దొడ్డిలోనే, ఆయన సంఘములోనే, ఆయన రాకడ కొరకు కనిపెడుతున్న బిడ్డలమే అయితే, కొన్నిసార్లు దుష్టుడు మనల్ని మభ్యపెట్టి ఏదో విధంగా మనల్ని దారి తప్పించినప్పటికీ కూడా ఏం చేస్తాడంటే ఆయనే దిగొస్తాడు, ఆయనే వచ్చి మరల మందలో కలుపుతాడు. దేవునికి స్తోత్రం. అలాంటప్పుడు దండించడు. మళ్ళీ ఆ గొర్రె, ఏ నువ్వు ఎందుకు పోయావు ఇటు అని అండవు. అసలే తప్పిపోయి, అసలే నానా అవస్థపడి, వాడి చేత తిట్లు తిని, లేకపోతే రకరకాలుగా బాధపడి, సాతాను చేత కొట్టబడుతూ దూరం అయిపోయానే, గుంపులో నుంచి దూరం అయిపోయానే, నా యజమానుడి దగ్గర నుంచి దూరం అయిపోయానే అని ఆ గొర్రె ఇబ్బంది పడుతూ ఏడో కంపల్లోనో ఏడనో తిరుగుతూ ఉంటే, దొరికిన తర్వాత యజమానుడు ఆ గొర్రెను మాత్రం ఏమీ అనడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అది ప్రేమ. అదేంటి చెప్పండి? ప్రేమ. చూడండి ఒక మాట, 40 అధ్యాయం యెషయా గ్రంథం 11వ వచనం. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 11వ వచనం.
చదవండి త్వరగా. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 11వ. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. ఇక్కడ గొర్రెల కాపరి వలె ఆయన తన జనాంగాలను, తన ప్రజలను మేపుతాడట. అంటే ప్రతి విషయంలో దావీదంటాడు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేస్తున్నాడు, శాంతి జలముల యొద్ద నన్ను నడిపిస్తున్నాడు. గాఢాంధకారపు లోయలో కొన్నిసార్లు నేను సంచరించవలసి వచ్చినా నేను భయపడను, ఎందుకంటే ఆయనే వస్తాడు, ఆయనే నన్ను భుజాల మీద ఎక్కించుకొని తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ యెషయా గ్రంథములో కూడా అదే మాటలు అంటున్నాడు. ఏమంటున్నాడు చదవండి మళ్ళీ. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహుతో గొర్రెలన్నిటినీ కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును. రొమ్మున ఆనించుకొని మోస్తాడట. పాలిచ్చు వాటిని చాలా మెల్లిగా తోలుతాడట. పాలిచ్చే వాటిని అంటే అర్థం ఏంటి? పాలిచ్చే వాటిని అంటే అర్థం ఏంటి? సంఘములో ఉన్నవారు కొత్తగా వచ్చిన వారికి సువార్త చెబుతారు. దేవునికి స్తోత్రం. తల్లి బిడ్డకు పాలిస్తుంది అంటే ఏంటి దాని అర్థం? చిన్నప్పుడు చిన్న వయసులో ఏమిస్తారు? పాలే ఇస్తారు. అలాగే కొత్తగా మందలోకి వచ్చినటువంటి వారిని ఏం చేస్తారంటే, ఇక్కడ ఉన్నటువంటి కొంచెం అనుభవం కలిగినటువంటి విశ్వాసులు, ప్రభువును గురించినటువంటి ఎరిగినటువంటి విశ్వాసులు ఏం చేస్తారంటే వారికి వాక్యం బోధిస్తూ ప్రార్థన విధానాలు చెబుతూ వారిని ఏం చేస్తారంటే బలపరుస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. మెల్లిగా నడిపిస్తాడు వారిని కూడా. అందరినీ నడిపించేది ఎవరు? దేవుడే. రొమ్మునకు ఆనించుకొని నడిపిస్తాడు. కాబట్టి తప్పిపోయిన సందర్భాలు ఉంటే ఉండొచ్చు మన జీవితాల్లో, దూరమైపోయిన సందర్భాలు ఉంటే ఉండొచ్చు. కానీ మన భారమంతా, మన బాధ్యత అంతా ఆయన మీద వేస్తే ఆయనే తప్పకుండా వస్తాడు మన దగ్గరికి. దేవునికి స్తోత్రం.
ఎందుకు వస్తాడు? ఎందుకు వస్తాడు అంటే క్రింద ఉంది, అక్కడ చదవండి ఆ మాట లూకా సువార్తలో. లూకా సువార్త ఒక్క అటువలే మారు మనస్సు అక్కరలేని 99 నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. పోతే పోయిందని ఎందుకని అనుకోడంటే, ఈ గొర్రె దొరకడం వలన, ఈ తప్పిపోయిన మనిషి వెతికి పట్టుకున్నందువలన, మరలా మందలో కలిపినందువలన ఏం జరుగుద్దంటే పరలోకములో సంతోషం కలుగుద్దట. దేవునికి స్తోత్రం. పరలోకంలో పండగ జరుగుద్ది. పరలోకంలో పండగ జరగడానికి అదేవిధంగా ఈ యజమానుడికి బాధ్యత ఉంది. మన ప్రభు అయిన యేసయ్యకి బాధ్యత ఉంది కనుకనే పరలోక మహిమను విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి తన ప్రాణమిచ్చాడు. మంద కొరకు తన ప్రాణము పెట్టాడు. మందంటే నువ్వు, నేను, అందరం, లోకంలో ఉన్న అందరూ. అయితే ముఖ్యంగా నమ్ముకున్న వారు ఆయన మంద. నా గొర్రెలు నా స్వరం వినును. ఈ దొడ్డివి కాని గొర్రెలు కూడా ఉన్నాయి, అవి కూడా నేను తోలుకొని వచ్చి ఈ దొడ్డిలో కలపాలి అని యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎందుకని యేసుక్రీస్తు ప్రభు వారు గొర్రెల కాపరిగా సంఘానికి ఉన్నాడు అంటే పరలోకములో ఆనందం కలిగించడానికి. దొడ్డి నుంచి వేరైపోయిన వారిని ఎందుకు వెతికి వెతికి పట్టుకుంటాడు అంటే పరలోకములో సంతోషము, పండగ జరగడానికి. అదేవిధంగా ఈ తప్పిపోయిన గొర్రె, ఈ తప్పిపోయిన మనిషి మారు మనస్సు పొందడానికి, మరలా తప్పిపోకుండా సంఘం యొక్క విలువేమిటో, కుటుంబం యొక్క విలువేమిటో, పరిశుద్ధత యొక్క విలువేమిటో తెలియచేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆ మనిషిని వెతుకుతానికి వెళ్తాడు. దేవునికి స్తోత్రం. ఆ మనిషిని వెతికిన తర్వాత తీసుకొచ్చి సంఘములో వదిలేస్తే చాలు, దొడ్లో వదిలేస్తే చాలు. ఇక ఆ మిగతా గొర్రెలను చూసి ఈ గొర్రెకి సిగ్గు వచ్చేసిద్ది అనమాట.
అసలు తప్పిపోవడము దానంతటా అది చేసిన పనేమి కాదు. ముందే చెప్పా, గొర్రెలు తప్పిపోవడం చాలా తక్కువ. ఎందుకంటే గొర్రెలు సాధు జంతువులు, సాధుగా ఉంటాయి, చాలా సాత్వికంగా ఉంటాయి. గొర్రెలు ఎవరిని కరవు, కరుస్తాయా? గొర్రెలు ఎవరిని పొడవు. గొర్రె కరిసి చచ్చిపోయినారు అన్నవారు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. కుక్కలు కరిస్తే చచ్చిపోయారు, కానీ గొర్రెలు కరిస్తే చనిపో. అందుకనే గొర్రెలతో పోలుస్తూ ఉంటాడు. అంటే విశ్వాసి అంత సాత్వికుడుగా ఉంటాడు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతాయి, వేరే వాళ్ళ దానిలో తలదోర్చు. అటువంటి గొర్రెను ఎవడో దుష్టుడు దొంగిలించాడనమాట, తప్పిపోయేటట్టుగా చేశాడు, తన మందలో కలుపుకోవడానికి ప్రయత్నం చేశాడు. అయితే మన ప్రభువు మన రక్షకుడు విడిచిపెట్టేవాడు కాదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మంద కొరకు తన ప్రాణమే అర్పించినవాడు. కాబట్టి మన కుటుంబాలలో మనం ఆత్మీయంగా దూరం అయిపోయాము, లేదా శారీరకంగా దేవునికి దూరం అయిపోయాము. మనం ఒక్కసారి పరీక్ష చేసుకుంటే దూరమైపోయిన సందర్భాలు ఉన్నా కానీ మనము చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా నా కోసం నువ్వు రా ప్రభువా, లేదా నా కుమారుని కోసం రా ప్రభువా, నా కుమార్తె కోసం రా ప్రభువా, తప్పిపోయింది ప్రభువా, బలహీన పడిపోయింది ప్రభువా, ఆత్మీయ స్థితిలో దూరమైపోయింది ప్రభువా అని మనం చిన్న ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన విన్న మన ప్రభు అక్కడి నుంచి కదులుతాడు. మనందరి కోసం విజ్ఞాపన చేస్తున్నటువంటి ఆ ప్రభు అక్కడి నుంచి వచ్చి ఆ మనిషిని పట్టుకొని తీసుకొచ్చి మరలా కుటుంబానికి అప్పగిస్తాడు. దేవునికి స్తోత్రం. మరలా సంఘములో ఉంచుతాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడకూడదు, అధైర్యపడకూడదు. ఆ తప్పిపోయిన గొర్రె కూడా బాధలోనే ఉంటుంది, ఆనందంగా ఉంటుందని అనుకోవడం చాలా తప్పు. ఓ అంతా బాగా ఉంది అని అనుకోదు. ఎందుకంటే విశ్వాసి, ముఖ్యంగా మారు మనసు పొందిన విశ్వాసి అయితే, నిజంగా ప్రభు రక్తములో కడగబడ్డ బిడ్డ అయితే తప్పకుండా మనస్సాక్షి గుచ్చుతూ ఉంటుంది, నేను అనవసరంగా తప్పిపోయాను, నేను చేస్తున్నది తప్పు, నేను ఆ దొడ్డి నుంచి వేరు కావడమే తప్పు, నాకేదో వలేశాడు దుష్టుడు, నేను ఎప్పుడు అందులో కలవాలా అనే ఆలోచన ఆ గొర్రెకు కూడా ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మన ప్రభువు మన రక్షకుడే మన పక్షంగా కార్యం చేసేటట్టుగా మన కుటుంబస్తుల కోసం మనం ప్రార్థన చేయాలి. ఆత్మీయంగా దూరమైన, శారీరకంగా దూరమైన, ఆత్మీయంగా పడిపోయిన స్థితిలో ఉన్న, శారీరకంగా దూరమైపోయి శరీర పాపాల్లో పడి ఉన్నటువంటి మనుషులైనా ఎవరినైనా నిజంగా గతములో ప్రభుతో ఉండి, ఆ దొడ్డిలో ఉండి, సంఘములో ఉండి ప్రభుతో ఎంజాయ్ చేసి ఉంటే, ఆత్మ పొందుంటే, దేవునితో కూడా నడిచి ఉంటే తప్పకుండా ఆ మనిషిని, ఆ గొర్రెను యేసు ప్రభువారు తప్పకుండా తీసుకొచ్చి మరలా సంఘములో పెడతాడు. దేవునికి స్తోత్రం. ఇటు సంఘానికి, ఇటు కుటుంబానికి, అదేవిధంగా ఆ మనిషికి కూడా సంతోషం కలిగేటట్టుగా ఆ కార్యము చేయడం వలన పరలోకములో కూడా పండుగ జరిగేటట్టుగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో విజ్ఞాపన.